జనాల అత్యాశను క్యాష్ చేసుకుంటున్న సైబర్ నేరగాళ్లు, డేటా చోరీతో ప్రజలను పిచ్చోళ్లను చేస్తున్న కేటుగాళ్లు. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో రోజు కోటి రూపాయలకు పైగా కొల్లగొడుతున్నారు. ఒక్క గ్రేటర్ పరిధిలోనే ఏటా పదిహేను వందల కోట్ల విలువైన సైబర్ మోసాలు జరుగుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఏదో ఒక రూపంలో ఆన్లైన్ కార్యకలాపాలు చేస్తున్న క్రమంలో నేరగాళ్లు కోట్ల మంది డేటాను చోరీ చేసి స్టోర్ చేసుకుంటున్నారు. ప్రమాదకరమైన వెబ్సైట్లకు అమ్ముకుంటున్నారు. ఇటీవల పోలీసులకు చిక్కిన ఐబొమ్మ రవి వద్ద సుమారు యాభై లక్షల మంది వినియోగదారుల వ్యక్తిగత డేటా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. రవి జైలు నుంచి వచ్చిన తర్వాత ఆ డేటాతో ఎలాంటి అరాచకాలు సృష్టిస్తారో అని సైబర్ నిపుణులు, పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ డేటా మొత్తం వినియోగదారుల అంగీకారంతోనే తీసుకోవడం గమనార్హం. ఫ్రీ సినిమా డౌన్లోడ్ మోజులో పడి అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ను ఓకే చేయడం డేటా చోరీకి ప్రధాన కారణమని పోలీసులు వెల్లడించారు. ఆ డేటా తన వద్ద ఉందన్న ధైర్యంతోనే దమ్ముంటే తనను పట్టుకోవాలని పోలీసులకు సవాల్ విసిరినట్లు తెలిసింది. రోజు గుర్తు తెలియని నెంబర్ల నుంచి ఫోన్లు వస్తుంటాయి. క్రెడిట్ కార్డు కావాలని ఒకరు, తక్కువ వడ్డీకే బ్యాంకు రుణమని చేస్తుంటారు. వాళ్ళందరికీ నెంబర్లు ఎలా తెలుసంటే మన డేటాను క్రిమినల్స్ చోరీ చేసి అమ్మేశారని అర్థమని పోలీసులు చెబుతున్నారు. అత్యాధునిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రజల వ్యక్తిగత సమాచారానికి భద్రత లేకుండా పోయింది. ఆన్లైన్ సర్వీసులు, డబ్బు చెల్లింపు లావాదేవీలు అందిస్తున్న సంస్థల్లో పనిచేస్తున్న కేటుగాళ్లు ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని చోరీ చేసి సైబర్ నేరగాళ్లకు, ఆన్లైన్ సంస్థలకు అమ్మేస్తున్నారు. నిత్యావసర సరుకులు, కరెంటు, పాలు, పేపర్ బిల్లు చెల్లింపుల వరకు డిజిటల్ గా చెల్లిస్తున్నారు. వ్యాపార లావాదేవీలకు ఆన్లైన్ సర్వీసులపైనే ఆధారపడుతున్నారు. ఆ క్రమంలోని తమ సమాచారం నిక్షిప్తం చేస్తున్నారు. కేటుగాళ్లు ఆ డేటాను చోరీ చేసి విక్రయిస్తున్నారు. అడ్డదారిలో పలు సంస్థల ద్వారా సమాచారాన్ని కొనుగోలు చేస్తున్న సైబర్ నేరగాళ్లు వివిధ స్కీముల పేరుతో సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. లక్షలాది మందిని మోసం చేసి కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు. అందుకోసం నగరాల్లో గల్లీకో కాల్ సెంటర్ ఏర్పాటు చేసుకుంటున్నారు. మనిషి అత్యాశకు పోయాడంటే ఖచ్చితంగా మోసపోతారని గుర్తుంచుకోవాలి. ఈ సమాజంలో ఏదీ ఉచితంగా రాదు. గుర్తు తెలియని వ్యక్తులు ఉచితంగా ఏదైనా ఇస్తున్నారు అంటే సైబర్ మోసానికి గురవుతున్నామని తెలుసుకోవాలి.